గారు ఒక మాట మాట్లాడండి. చిన్న చిన్న అధ్యక్ష అధ్యక్ష.
మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు
నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
Kadiyam Srihari గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ధర్మసాగర్ మండలం రాంపూర్ కేంద్రంగా డంపింగ్ యార్డ్ ఒకటి ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఆ డంపింగ్ యార్డ్ ఆ డంపింగ్ యార్డ్ వలన రాంపూరు, ధర్మసాగరు, మణికొండ, ఉనికిచెర్ల దాని చుట్టూ ఒక పది పన్నెండు ఊళ్ళలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, air pollution, water pollution, ground water pollution కూడా జరుగుతుంది అధ్యక్ష. దాన్ని అక్కడి నుంచి తరలించాలని గత ప్రభుత్వంలో కూడా అనేక సార్లు విజ్ఞప్తి చేసినాం అధ్యక్ష, కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మా వరంగల్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలందరం కూడా వారి దృష్టికి తీసుకువెళ్ళాం. వారు త్వరలోనే డంపింగ్ యార్డ్ అక్కడి షిఫ్ట్ చేస్తామని చెప్పారు. కరీంనగర్, వరంగల్, హుజురాబాద్, పరకాల ఈ నాలుగు రెండు కార్పొరేషన్లు, రెండు మున్సిపాలిటీలకు ఉపయోగపడే విధంగా ఒక పెద్ద ఏరియాను ఐడెంటిఫై చేయండి, డంపింగ్ యార్డ్ని షిఫ్ట్ చేద్దామని చెప్పారు. ఆదేశాలు ఇచ్చారు కానీ ఇంతవరకు ఇంకా అది కూడా ఏమీ పని ప్రారంభం కావడం లేదు అధ్యక్ష. సాయంకాలం పూట ఆ డంపింగ్ యార్డ్లో ఉన్న ఆ చెత్తను డిస్పోజ్ చేయడానికి వాళ్ళు నిప్పంటిస్తే ఆ పొగతోని పది పన్నెండు ఊళ్ళల్లో ఊపిరి కూడా తీర్చుకోలేని పరిస్థితి ఉన్నది అధ్యక్ష. చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఆ ప్రాంతంలో నెలకొన్నది కాబట్టి దయచేసి నేను ఇండస్ట్రీ మినిస్టర్ను, ఆ ఎల్ఏ మినిస్టర్ గారిని కోరుతున్నాను, దీని మీద రెస్పాండ్ కావాల్సిందే మీ ద్వారా ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష.
నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
దానం నాగేందర్ గారు,
సార్, ఇవాళ మీరు కొంచెం లిబరల్గా లేనట్టు కనపడుతుంది, కట్ షార్ట్ చేస్తుండ్రు. కొంచెం ఇష్యూస్ చాలా మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి.
ఒక్క ఒక్క ప్రశ్నకు పరిమితమై మాట్లాడండి, ఒకటే ప్రశ్న.
మొన్ననేమో మల్టిపుల్ ఇష్యూస్ మీద మాట్లాడిచ్చారు సార్ మీరు, అందుకనే మాట్లాడగలుగుతున్నారు సార్. గతంలో ఎస్ఆర్డిపి కింద కేటీ రామారావు గారు కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు, అవన్నీ టెండర్ కూడా అయ్యాయి. స్పెషల్లీ మా నియోజకవర్గంలో Raj Bhavan to Patigadda, Green Lands to Necklace Road, Wilkin Park to Necklace Road ఇవన్నీ ఇచ్చారు, టెండర్స్ కూడా అయ్యాయి. మరి టెండర్స్ అయిన తర్వాత వారి వర్క్ మొదలు కాలేదు, ఎందుకు కాలేదు అనేది ఒకటి అధ్యక్ష. ఇంకోటి, మా నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద మనం ప్రపోజల్ పంపించాము. అది ఇప్పటికీ ప్లానింగ్లో పెండింగ్ ఉంది. మరి ప్లానింగ్ నుంచి ఎందుకు వస్తలేదు, అదొక ప్రాబ్లం ఉంది అధ్యక్ష. తర్వాత ఓవర్సీస్ స్కాలర్షిప్ చాలామంది విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొద్దున్నే ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు. ఆ ఓవర్సీస్ స్కాలర్షిప్ అనేది మనకు తెలుసు, ఎడ్యుకేషన్కి మనం ఎంత ఇంపార్టెన్స్, హెల్త్కు, వెల్త్ అండ్ హెల్త్కి రెండింటికి మనం ఇస్తూ ఉన్నాము. మరి మనం ఇలాంటి అప్పుడు ఆ ఓవర్సీస్ స్కాలర్షిప్ నిన్న నేను మంత్రి గారితో అడిగితే మీరు ముఖ్యమంత్రి గారు చెప్పని అంటున్నారు, కన్సర్న్ మినిస్టర్ గారు. నేను లిఖితపూర్వకం కూడా ఇచ్చాను అధ్యక్ష. ఇవన్నీ ఇష్యూస్ అనేది చాలా ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ కాబట్టి మీరు మా నీ హైదరాబాద్ సిటీలో వర్క్స్ మాత్రము జిహెచ్ఎంసీలో వర్క్లు జరగడం జరగలేదు కాబట్టి మేము మళ్ళీ ఇప్పుడు రేపు ఎలక్షన్స్కి వెళ్ళాలి. మొన్న నేను మొన్న రేజ్ చేసినటువంటి ఈద్గా గ్రౌండ్స్ ఇప్పటి వరకు దాన్ని క్లియర్ చేయలేదు. రేపు నమాజ్ చదువుకునేటువంటి ఇంకా రెండు రోజుల మరి ఈద్ వస్తుంది కాబట్టి నేను నిన్న జెడ్సీ గారితో నిన్న కూడా మాట్లాడాను. ఆ రెండు గ్రౌండ్స్ కూడా ఇమీడియట్గా రెగ్యులర్గా ఏదైతే ప్రాక్టీస్ ఉందో అలాగా వాళ్ళు చేసి డెవలప్ చేసి ఈద్గా కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారు, అది చేయాలని మంత్రి గారు మంత్రి గారితో నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను. దయచేసి ఈరోజు లాస్ట్ డే కాబట్టి కొంత అందరికీ ఆపర్చునిటీ ఇవ్వండి, వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేసుకోనికి అవకాశం. Thank you sir.
గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
రాజ్ రాజ్ ఠాకూర్.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, రామగుండం నియోజకవర్గం మొదటి నుంచి కూడా విద్యుత్ భారతదేశానికి వెలుతురుస్తున్నటువంటి ఒక ప్రజా చరిత్రాత్మకమైన ప్రాంతం అధ్యక్ష. నిజాం ప్రారంభిస్తే విద్యుత్ని పవర్ ప్లాంట్, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అరవై రెండు మెగావాట్ స్టార్ట్ చేసింది అధ్యక్ష. మా గత ప్రభుత్వంలో నాయకులు దాన్ని తీసి కొత్తది వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కడతామని చెప్పారు, కట్టలేకపోయారు అధ్యక్ష. యాదాద్రిలో కట్టారు, ఏదో కారణంగా అది అయిపోయింది, పూర్వ ఘటన అధ్యక్ష. ఈరోజు అనేక పోరాటాలు చేసిన తర్వాత దీక్షలు, ధర్నాలు, ప్రభుత్వాన్ని అనేక సార్లు అడిగితే ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు అందరూ కూడా కావాలని మేము దీక్షలు చేసినాం అధ్యక్ష. ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు అక్కడ ఏర్పాటు చేస్తడం జరిగింది. స్వయంగా మా deputy chief minister Bhatti Vikramarka గారు కన్సర్న్ మినిస్టర్గా రామగుండంకి వచ్చి అనౌన్స్ చేసిన అధ్యక్ష. ఈడ భావోద్వేగాలతో కూడినటువంటి ఒక అనుబంధం ఉన్నటువంటి ప్రాంతం, ఒక ఎమోషనల్ టచ్ ఉన్న రామగుండానికి అక్కడ one into eight hundred power plant కడతామని చెప్పి అక్కడికి వచ్చి అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి త్వరితగతిగా అనౌన్స్ చేసారు, నెల రోజులే టెండర్స్ పోయి అది ఇనాగ్రేషన్ చేస్తామని చెప్పడం జరిగింది అధ్యక్ష. అది మా ప్రాంత ప్రజలందరూ కూడా గట్టిగా అడుగుతా ఉన్నారు. అదే అలాగే ఆర్టిజన్స్ అధ్యక్ష, జెన్కోర్ సేమ్ ఆర్టిజన్స్ అనే వాళ్ళకి మనం రెగ్యులరైజ్ చేస్తామని మాట ఇచ్చినాం. ఆ రెగ్యులరైజ్ చేసే కార్యక్రమాన్ని పూర్తి చేయాలి, వారికి ఉపాధి కల్పించాలని కోరుతూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు.
గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
కూనమనేని సాంబశివరావు గారు.
Thank you sir. నేను ఆర్టీసీకి సంబంధించి మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. ఆర్టీసీ అనేది మన ప్రభుత్వ రంగ సంస్థ. కొన్ని లక్షల కోట్ల మందికి ఇది రవాణా సాధనం. దాన్ని మనం బ్రతికించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని క్రింద ఆర్టీసీ కింద లక్షల లక్షల కోట్ల విలువైన సంపద ఉంది అధ్యక్ష. అన్ని నగరాల్లో, నగర కేంద్రాల్లో, సెంటర్స్లో ఆస్తులు ఉన్నాయి. దాన్ని ఎలా బ్రతికించుకోవాలనేది ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేయాలి. వాళ్ళకి సంబంధించినటువంటి పిఆర్సీలు కానీ ఇతర అవి గత ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి బకాయిలు రాలేదు. ఇప్పుడేదో ఒక ఒక పిఆర్సీ ఇచ్చామంటున్నారు. అదేవిధంగా విలీనం చేస్తామని అప్పుడు హామీ ఇచ్చారు, విలీనం జరగట్లేదు. ముఖ్యంగా వాళ్ళకి సంఘాలు లేవు అధ్యక్ష. కార్మిక సంఘం లేకుండా ఏది కూడా నడవదు. వాళ్ళు చాలా ఒక దిక్కులేని అనాథల్లాగా రోడ్డు మీద వాళ్ళకి ఏదైనా బాధ వస్తే ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. అందువల్ల మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, అంత గొప్ప సంస్థ, అందులో ఇవాళ మహాలక్ష్మి స్కీమ్ కింద లక్షలాది మంది మహిళలు కూడా చేరవేసేటువంటి సంస్థ, అది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ వాళ్ళకు పోవద్దు. అదేవిధంగా ఆర్టీసీ కింద ఉన్నటువంటి ఆ ఇబ్బందులన్నీ వాళ్ళు సమ్మె నోటీసు కూడా ఇచ్చారు అధ్యక్ష. సమ్మె జరగకుండా వాళ్ళని పిలిచి ఏ మేరకు మనం పరిష్కారం చేయగలుగుతాము, పరిష్కారం చేయలేనటువంటి అంశాలకి టైం తీసుకుని ఆ విధంగా చర్చలు జరిపితే బాగుంటుంది. సమ్మె వరకు వెళ్లకుండా ఉండాలి. ముఖ్యంగా యూనియన్ లాంటి అవకాశం కల్పించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
గౌరవ సాంబశివరావు గారు పెద్దలు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది.
పాయల్ శంకర్ గారు.
Thank you sir. నా ఆదిలాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన సమస్య సార్. ఆర్ఓబి ఆర్యూబి అని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇప్పటి వరకు కట్టని కారణంగా ఆదిలాబాద్ ప్రజలంతా చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ప్రతి పది పదిహేను రోజులకు ఒకసారి ఒక యాక్సిడెంట్ అవుతున్నది. కాబట్టి ప్రభుత్వంకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సిన డబ్బును వెంటనే విడుదల చేసి ఆదిలాబాద్కు న్యాయం చేయాల్సిందిగా. ఇంకో అతి ముఖ్యమైన సమస్య సార్, ఒకటే ఒకటే సార్ సార్ ఇది సార్ హెల్త్ హెల్త్ హెల్త్.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మీ మినిస్టర్ గారు.
గౌరవ పాయల్ శంకర్ గారు చెప్పినటువంటి అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
మొహమ్మద్ ముబిన్.
शुक्रिया स्पीकर साहब। जो हल्का असम्बली बहादुरपुरे के अंदर जू पार्क से लेकर जो आरामघर चौरस्ते तक फ्लाईओवर को बनाया गया है, उसकी सर्विस रोड जो है जिसमें साठ प्रॉपर्टीज़ और भी लैंड एक्विजिशन करना है, जिसमें चौबीस प्रॉपर्टीज़ इमीडिएट करना पड़ेगा सर। कई को बोले तो बहुत ज़्यादा वहाँ पर ट्रैफिक जाम हो रही है। और दूसरा इंजन बोली से लेकर वट्टापल्ली नाइस होटल तक जो रोड वाइंडिंग का काम बहुत सुस्त रफ्तार चल रहा है और वहाँ पर भी काम को तेज़ करवाने की ज़रूरत है, क्योंकि चेक्स नहीं देने की वजह से वो काम बहुत स्लो चल रहा है। उसी तरीके से आर के मेडिकल हॉल बीबी का चश्मे से लेकर तीगल कुंटे तक रोड वाइंडिंग का प्रपोजल दिए गए और तीगल कुंटे से लेकर नवाब साहब कुंटा इरफान होटल तक, इसी तरीके से हल्के असम्बली बहादुरपुरे में बहुत सारे रोडों का प्रपोजल दिए गए, लेकिन आर डी पी बन गए, लेकिन आज तक वो रोड वाइंडिंग का सैंक्शंस को नहीं दिया गया है। तो लिहाजा मैं आपके ज़रिए हुकूमत से मुतालबा कर रहा हूँ कि इमीडिएट उसको सैंक्शन देकर उस रोड वाइंडिंग को कराएंगे तो ट्रैफिक का मसला हल होगा। बहुत बहुत शुक्रिया।
మంత్రి గారు,
గౌరవ సభ్యులు చెప్పినటువంటి అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారు,
Thank you sir. Sir, మా నియోజకవర్గంలో సార్ రెండు మండలాలకు సంబంధించిన ఇష్యూ సార్. దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి మరి అల్వాలు మెట్టు రోడ్ సార్, మధ్యలో కూడవెల్లి వాగు ఉంటుంది సార్. దాని మీద రెండు వేల పదిహేడులో మరి ఆర్ఎండ్బికి సంబంధించిన రోడ్డు బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ కూడవెల్లి వాగు మీద బ్రిడ్జ్ పిల్లర్స్ అయిపోయిన తర్వాత ఆగిపోయింది సార్ ల్యాండ్ అక్విజిషన్ మూలంగా. మరి ఇప్పుడు ఆ లాంగ్వేజ్ ల్యాండ్ ఏదైతే ఉందో అక్విజిషన్ సంబంధించిన ఇష్యూ కూడా ప్రాబ్లం సాల్వ్ అయింది సార్. దాన్ని తొందరగా పూర్తి చేస్తే మరి మొత్తం నాలుగైదు మండలాలకు సంబంధించిన మరి ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది సార్. ఇంకొక చిన్న విషయం సార్, అన్ని గ్రామాలల్లో ఏ గ్రామం పోయినా సార్ ఈ మాకు గ్రామంలోకి ఎంటర్ కాగానే ఈ మహిళా సంఘాల వాళ్ళు ఫిర్యాదులు చేస్తారు సార్. ముఖ్యంగా ఈ బెల్ట్ షాప్ల వల్ల మేము నష్టపోతున్నాం. మరి ఆ బెల్ట్ షాప్లకు సంబంధించింది చాలా మందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆ బెల్ట్ షాప్లను నిరోధిస్తే మా గ్రామ మహిళా సంఘాల తరఫున చాలా లాభం చేసినట్టు అయితే సార్. మరి మహిళలను మనం మనమే కోటీశ్వరులను చేస్తామని చెప్పి చెప్తున్నాం సార్. దయచేసి ఇది పెద్ద సమస్య సార్. యూత్ పిల్లలందరూ కూడా చాలా మంది యాక్సిడెంట్ అయ్యి రాత్రిపూట మరి హాస్పిటల్లో పాలవుతారు సార్. దీన్ని పరిశీలించవలసిందిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు, గౌరవ మంత్రి గారు,
నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
వీరయ్య గారు, కనకయ్య గారు.
అధ్యక్ష, నా నియోజకవర్గంలో రెండు వేల పదహారులో గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో పెద్దలు కేసీఆర్ గారు.